నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
శ్రీరామనవమి పండుగ సందర్భంగా సీతారాముల కళ్యాణం బుధవారం అంగరంగ వైభవంగా ముత్యాల తలంబ్రాలతో రాములోరి కళ్యాణం మండల పరిధిలోని అన్ని గ్రామాల్లో రామాలయంలో అంగరంగ వైభవంగా జరిగింది. తాళ్ల ప్రొద్దుటూరు ఆంజనేయ స్వామి ఆలయం ప్రాంగణంలో పచ్చటి పందిట్లో సీతారాముల కళ్యాణం చూడముచ్చటగా సాగింది. కళ్యాణ మహోత్సవానికి భక్తజనం పోటెత్తారు. స్వామివారి దర్శనం చేసుకున్నారు.
లక్ష్మీ స్వరూపిణీం సీతాదేవి నామ్నీం కన్యా. అమ్మవారి పేరు సాక్షాత్ శ్రీ మహాలక్ష్మీ స్వరూపం అన్నమాట. యొక్క సీతమ్మ వారు సాక్షాత్ మహాలక్ష్మీ స్వరూపిణే నామ్నీం కన్యా. ఈ యొక్క సీతమ్మ వారి ప్రవరమాట. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి.
తాళ్ల ప్రొద్దుటూరు.
సుముహూర్తే సావధాన.